శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025 సంవత్సరం మే నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఇప్పుడు 4 గ్రహాలు లాభస్థానంలో ఉండగా ఈ నెల ప్రారంభమైంది. అయితే ఇంచుమించుగా ఈ నెల 15వ తారీఖు వరకు 12వ స్థానంలో సంచరిస్తున్నటువంటి రవిగ్రహ ప్రభావం వల్ల జాతకులు ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు, పన్నులు వగైరా చెల్లించవలసి ఉంటుంది. ఒక విధంగా అధికారుల యొక్క ఒత్తిడి ఏర్పడుతుంది. అలాగే మీ కుటుంబంలో ఒకరికి ఏదైనా అనారోగ్య కారణాల వల్ల హాస్పిటలైజ్ అవ్వడం కానీ వారికి మీరు వైద్యపరమైనటువంటి సేవలు అందించవలసి ఉంటుంది. అలాగే కొన్ని బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరుగుతాయి. అలాగే ఒక కుటుంబ సభ్యుని యొక్క కేర్ అంటే వారిని మీరు చూడవలసి ఉంటుంది. ఇక ఎక్కువగా పిల్లల యొక్క చదువు కొరకు, బుక్స్ కొరకు, వాటి కొరకు, వీటి కొరకు ఎక్కువగా ధన వ్యయం కూడా జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ ఫీజులు, పన్నులు, ట్యాక్సులు, వైద్యపరమైన ఖర్చులు చాలా ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే మే 15 తర్వాత రాశిలోకి రవిగ్రహ ప్రవేశంతో కొంత భారం తగ్గుతుంది. కొంతమంది సహకారంతో, ప్రభుత్వ సహకారంతో మీ సమస్యల్ని చాలా వరకు పరిష్కరించుకుంటారు. అయితే వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి గురువుతో రవి కలయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఈ మే 15 నాటికి రవి ఎంటర్ అవ్వడం, గురువు పక్క రాశిలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయినప్పుడు కూడా ఈ కొద్దిపాటి ప్రభావంతో మీకు ఒక మంచి అవకాశం అటు విద్యా సంస్థల్లో కానీ, అంటే ఆధ్యాత్మిక సంస్థల్లో కానీ ప్రవేశానికి ఒక అర్హత లాంటిది లభించే అవకాశం ఉంది. అలాగే కాలేజీలో చేరదామనే విద్యార్థులకు కూడా మంచి పేరు కానీ మంచి అవకాశం కానీ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద గుర్తింపు రావడం జరుగుతుంది. ఈ మే 15 తర్వాత ఇంచుమించుగా లాభాధిపతిగా, అష్టమాధిపతిగా ఉన్నటువంటి గురువు ధనస్థాన ప్రవేశం వల్ల చాలా వరకు మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంది. అలాగే కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క ఆర్థిక అవసరాలకి ధనం సహకరిస్తారు. కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం జరిగే ప్రయత్నం జరుగుతుంది. అలాగే మీరు ఊహించని విధంగా మనీ కూడా అటు వ్యక్తిగత సామర్థ్యం వల్ల, లేదంటే ఒక గుప్తధనం ద్వారానో, చిట్ ఫండ్స్ ద్వారానో, ఇన్సూరెన్స్ ద్వారానో మీకు ఈ విధంగా ధనం రావడం జరుగుతుంది. కుటుంబంలో జరపవలసిన శుభకార్యాల కొరకు బంధువులతో, కుటుంబ సభ్యులతో చర్చిస్తారు. దానికి కావాల్సినటువంటి ధనాన్ని కూడా సేకరించడం జరుగుతుంది. మొత్తం మీద కుటుంబంలో శుభకార్యం జరుగుతుంది. కుటుంబ విషయాల్లో మంచి వార్తలు వింటారు. దూరమైనటువంటి కుటుంబ సభ్యులు కానీ బంధుమిత్రులు కానీ తిరిగి కలుసుకోవడం జరుగుతుంది. సో ఇది ఈ విధంగా ఉంటే మరి లాభస్థానంలో ఉన్నటువంటి 4 గ్రహాల్లో ఈ మే 6వ తారీఖున బుధుడు ధనాధిపతిగా లాభస్థానంలో ఉన్నటువంటి బుధుడు వ్యయస్థానంలోకి రావడం వల్ల యాజ్టీజ్గా ఇంచుమించుగా ఈ బుధుడు వ్యయస్థానంలో ఉన్నప్పుడు విద్యార్థులకి అలాగే మీ యొక్క సంతానానికి వారి యొక్క విద్యకు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు, కంప్యూటర్లు మొదలు కొనడానికి కానీ, అలాగే మీ వ్యాపార విస్తరణకు, వ్యాపార అవసరాల కొరకు ఏమైనా పనిముట్లు కానీ వాహనాలు కానీ ఇటువంటి కొనే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద 12వ స్థానంకి ఏ గ్రహం వచ్చినా దానికి సంబంధించిన ఖర్చు జరుగుతూ ఉంటుంది. బుధుడు వ్యాపారకారకుడుగా అవటం వల్ల, అటు పంచమాధిపతి అవటం వల్ల, కుటుంబ స్థానాధిపతి అవటం వల్ల, అటు కుటుంబ విషయాల్లో కుటుంబ సభ్యుల కొరకు, మీ యొక్క సంతానం కొరకు, లేదా మీ యొక్క ఎంటర్టైన్మెంటు హ్యాబీ కొరకు, ఏదైనా బలహీనత ఉంటే దాని కొరకు కొన్ని అవసర అనవసర ఖర్చులు కూడా చాలా వరకు ఈ బుధుడు అంటే ఇమీడియట్గా మనం అనుకున్న వెంబటనే ఈ మనసులో ఆలోచన పుట్టడమే తరువు ఎంబటనే ఏదో ఆన్లైన్లో అయినా ఆర్డర్ ఇచ్చి అది కొనేయటం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఏమాత్రం ఆలస్యాన్ని బుధగ్రహం తట్టుకోలేదు. ఐడియా వచ్చిందంటే కొనేవలసి ఉంటుంది. ఆ విధంగా కొన్ని వస్తువులు ఈ సమయంలో మీరు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక ఏకాదశంలో మిగిలిన 3 గ్రహాలు ఇంచుమించుగా శుక్రుడు ఈ నెలంతా కూడా లాభస్థాన సంచారం ఈ రాశి వారికి, ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి నూతన ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే ఏదన్నా టీవీ కానీ సినిమా కానీ యూట్యూబ్ రంగాల్లో ఉన్నటువంటి స్త్రీలకి గొప్ప అవకాశాలు రావడం, వాళ్ళ రెమ్యునేషన్ పెరగడం, అనూహ్యంగా వారి యొక్క ఆదాయం రావడం, మంచి గుర్తింపు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఏదన్నా కొత్తగా ఏదన్నా ఒక ఇండస్ట్రీలోకి టీవీ కానీ ఫిలిం కానీ కంప్యూటర్ కానీ ఫైనాన్స్ ఆటోమొబైల్ రంగంలో ప్రవేశించాలనుకున్న వారికి ఇది గొప్ప అవకాశం రావడం జరుగుతుంది. మీరు ఈ సమయంలో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా ఒక రాత పరీక్షకి వెళ్ళినా కంపల్సరీగా సక్సెస్ వస్తుంది. అలాగే విదేశంలో ఉన్నటువంటి మీ బంధుమిత్రులు మీకు సంపూర్ణంగా సహకరించే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా వృషభ రాశి వారికి ఈ నెలంతా కూడా అటు పెళ్లి సంబంధించిన శుభకార్యమైన పనులు, విద్యా సంబంధించిన పనులు, హాస్పిటల్ సంబంధించిన పనులు జరుగుతుంటాయి. బట్ ఏదైనా ఎంత ఖర్చు పెట్టినప్పటికి కూడా దాన్ని మించిన ఆదాయం రావడం వల్ల ఈ ఆర్థిక విషయాలు ఎప్పటికప్పుడు బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ మే నెలలో రాహుకేతువులు రాశులు మారడం జరుగుతుంది. సాధారణంగా రాహుకేతువుల ప్రభావం అన్ని రాశుల వారి మీద ఉంటుంది. ఎందుకంటే రాహు ఉన్న రాశిని ఏ గ్రహంతో కలిస్తే ఆ ప్రభావాన్ని, ఏ గ్రహాన్ని చూస్తే ఆ ఫలితాన్ని, మొత్తం అంతా మిక్స్డ్గా 12 భావాల మీద ఏదో ఒక ప్రభావం చూపడం జరుగుతుంటుంది. అయితే ఈ రాహుకేతువుల్ని ప్రసన్నం చేసుకుంటే తప్పనిసరిగా, అందుకే మనకి ఈ కలియుగంలో విఘ్నేశ్వరుడు, దుర్గా అమ్మవారు ఈ రెండు దేవతల్ని పూజించుకోవడం వల్ల అటు రాహు అలాగే కేతువుని ప్రసన్నం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. తరచూ పనులు వాయిదా పడుతున్నా, ప్రారంభించిన పని పూర్తి కాకుండా ఉన్నా కేతువు యొక్క ప్రభావం ఉంటుందని గమనించి చాలా వరకు విఘ్నేశ్వరుణ్ణి పూజించుకోవలసి ఉంటుంది. అది సంకష్ట చతుర్థి కానీ గణపతి హోమం చేసుకోవడం, వినాయకుడిని గరికతో అర్చించడం, అష్టోత్తరంతో పూజించుకోవడం, ఏ పని ప్రారంభించినా వినాయకుడిని ప్రారంభించుకుంటే మీకు ఈ విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఇతరుల చేతిలో మోసపోవడం, అలాగే పెద్ద పెద్ద అవకాశాలు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి మళ్ళుతూ ఉంటుంది. విషయాన్ని ధైర్యంగా ముందుకు చెప్పలేకపోతుంటాడు, ఏదో విషయాన్ని దాయడం జరుగుతూ ఉంటుంది. కొన్ని నిజాయితీగా వెళ్ళలేకపోవడం, ఏదో ఒక బలహీనతకి లోను కావడం ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ప్రభావం ఏంటంటే చట్టానికి వ్యతిరేకంగా ఉంటుంది, మన సాంప్రదాయాలకి విరుద్ధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లవ్ మ్యారేజ్లు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు, ఈ చిన్న పెద్ద లేకుండా తారతమ్యం లేకుండా వివాహాలు, ఇవన్నీ కూడా రాహు ఏంటంటే పొల్యూట్ చేస్తుంటాడు, మన ధర్మాన్ని పాడు చేస్తుంటాడు, మన చట్టాన్ని నాశనం చేస్తుంటాడు, మన వ్యవస్థని పాడు చేస్తుంటాడు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే మరి అంటే జాతకుడు తనను తాను సంస్కరించుకుంటూ దుర్గా అమ్మవారిని ప్రతి శుక్రవారం అమ్మవారిని కుంకుమార్చన చేసుకోవడం కానీ, దుర్గా అష్టోత్తరం పారాయణ చేసుకోవడం మంచిది. అమ్మవారికి ఏదైనా నిమ్మకాయల దండ వేయడం కానీ, ఏదన్నా నైవేద్యంగా పులగం లాంటిది నైవేద్యం పెట్టడం వల్ల, అలాగే గుమ్మడికాయ సమర్పించడం వల్ల, ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు వాళ్ళ వాళ్ళ టెంపుల్లో ఆచారాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలను బట్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా తరచూ విఘ్నేశ్వరుని, కనకదుర్గ అమ్మవారిని, ఏదైనా ఒక శక్తి స్వరూపాన్ని ఆరాధించడం వల్ల కంపల్సరీగా జాతకుడు రాహు పెట్టే ఇబ్బందులు భయాల నుంచి బయటపడే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా మరి చక్కగా లలిత సహస్రనామాన్ని నిరంతరం అంటే రోజుకు ఒక నామం చదువుకున్నా సరిపోతుంది. ఆ నామాన్ని ఒక నామాన్ని ఎన్నుకోవడం, దాన్ని ఒక 18 సార్లు 16 సార్లు లేదా 108 సార్లు చదువుకోవడం, మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక నామాన్ని అర్థంతో సహా తెలుసుకొని దాన్ని సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవడం వల్ల అటు రెమెడీగాను పనిచేస్తుంది, అటు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. బట్ ఏదైనా దీన్ని మించినటువంటి రెమెడీ ఇంకోటి లేదనే చెప్పచ్చు. ఏదన్నా ఇతరులు చేయడం కన్నా సొంతంగానే చేసుకోవడం మంచిది. అంటే మా అమ్మాయి ఇవన్నీ చదవదండి, మా అబ్బాయి కుదరదండి, మేము చేయొచ్చా అండి అంటే మీరు చేయొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేస్తేనే ఈ ఫలితం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది తప్ప మీతో ఇతరులు చేయడం వల్ల ఏంటంటే ఏదో కొంత ఫలితం వస్తుంది, కానీ ఏదో 10 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు వస్తుంది. అదే మనం చేస్తే అది శీఘ్రంగానే రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.